ఈ మధ్యన చాలా మంది కూడా తిమ్మాయిగూడ సంబంధించిన double bedroom ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చెప్పండి అని చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం వీలు పడక మేము వెళ్ళలేదన్నమాట. ఈ రోజైతే మేము తిమ్మాయిగూడకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ double bedroom సంబంధించిన పరిస్థితి ఎలా ఉంది అనేది ఇక్కడ అడిగి మేము తెలుసుకోవడం జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ వర్క్ కూడా జరుగుతుంది. కేవలం ఒక డ్రైనేజ్ వర్క్ తప్పించి మిగిలిన పనులు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి అనమాట. అంతకుముందుకు మేము వచ్చినప్పుడు కరెంటు పని అనేది కంప్లీట్ కాకుండా ఇప్పుడు కరెంటు వర్క్ కూడా కంప్లీట్ అయితే అయింది. మీరు చూడొచ్చు, మీటర్లలో కూడా కరెంట్ అనేది వచ్చింది. కేవలం డ్రైనేజ్ వర్క్ అనేది జరుగుతుంది. ఈ డ్రైనేజ్ సంబంధించిన పనులు అనేది జరిగేటప్పుడు ఏదో రాళ్ళు అనేది అడ్డం వస్తున్నాయంట. దాని ద్వారా కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందని ఇక్కడ వారైతే చెప్తున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే గవర్నమెంట్ కూడా ఇక్కడి వారికి అధికారులు కూడా చెప్పిందంట. అదేంటంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎవరికైతే లక్కీ డ్రాలో పేర్లు వెళ్ళి వారికి కేటాయించారో వారికి తొందరగా వారికి ఇల్లులు అనేది ఇవ్వాలని కూడా వారు ఒత్తిడి అనేది చేస్తున్నారని ఇక్కడ వారైతే చెప్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ వారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే జూన్ ఎండింగ్లో కానివ్వండి, లేదంటే జూలై ఫస్ట్ వీక్లో కానివ్వండి గృహ ప్రవేశాలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని ఇక్కడ వారే చెప్తున్నారనమాట. గవర్నమెంట్ కూడా చెప్పిందనమాట, ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా వారికి హ్యాండ్ ఓవర్ చేయండి అని గవర్నమెంట్ కూడా ఈ జిహెచ్ఎంసీ మీద ఒత్తిడి అయితే పెడుతుందని కూడా ఇక్కడ వారు చెప్తున్నారు. కాబట్టి తిమ్మాయిగూడలో ఎవరికైతే ఇల్లులు వచ్చాయో వీరు జూన్ ఎండింగ్లో కానివ్వండి, లేదంటే జూలై ఫస్ట్ వీక్లో కానివ్వండి గృహప్రవేశాలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇంకేమైనా సరే ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. ఎక్కడ చూసినా కానీ double bedroom సంబంధించిన ఈ చిన్న చిన్న ఇష్యూస్ అనేది జరుగుతున్నాయి అనమాట. ఈ చాలా మంది కూడా ఈ లక్కీ డ్రాలో పేర్లు వెళ్ళి కూడా మాకు ఇల్లులు ఎప్పుడు వస్తాయని కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ కొన్ని కొన్ని పనులు అనేది కంప్లీట్ కాకపోవడం అనమాట. ఈ రోజైతే మేము తిమ్మాయిగూడకి అయితే రావడం అయితే జరిగింది. ఈ తిమ్మాయిగూడకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అని కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు అనమాట. ఈ తిమ్మాయిగూడలో ఆల్మోస్ట్ కరెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయ్యింది. ఆల్మోస్ట్ జూన్ ఎండింగ్లో కానివ్వండి, లేదంటే జూలై ఫస్ట్ వీక్లో కానివ్వండి ఇక్కడ వీరికి ఇవ్వడం అయితే జరుగుతుందని ఇక్కడ వారైతే చెప్తున్నారు అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ కూడా వీరి మీద ఒత్తిడి అనేది చేస్తుందని ఇక్కడ అడిగి మేము తెలుసుకోవడం అయితే జరిగిందనమాట. ఎవరికైనా సరే ఇక్కడ ఇల్లు కాక వస్తే మాత్రం ఖచ్చితంగా జూన్ ఎండింగ్లో లేదంటే జూలై ఫస్ట్ వీక్లో మీరు గృహప్రవేశాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వేరే ఇతర సంబంధించిన మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని మీరు లైక్ కూడా చేయడం ద్వారా మరిన్ని ఇన్ఫర్మేషన్ మీకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.